ఇప్పుడు ఏదైతే గత సంవత్సరం కిందట యాక్సిడెంటల్ గా ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం, యాక్సిడెంటల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున ఈరోజు వారి మీద ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఛార్జ్షీట్ యొక్క ఆవిష్కరణ కార్యక్రమం ఏదైతే చేయాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని మిగతా అతిథులను విజ్ఞప్తి చేసుకుంటూ దాని తర్వాత వారి మీద ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తాం. ముందుగా అందరు లేచి ఈ యొక్క ఛార్జ్షీట్ కాపీలను పట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాల పేరు మీద యాక్సిడెంటల్ ముఖ్యమంత్రి, యాక్సిడెంటల్ ప్రభుత్వం జిల్లాకు సంబంధించిన, ఎందుకంటే వీళ్ళను యాక్సిడెంటల్ ఎందుకంటున్నామంటే టిఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం చేయలేదు వీళ్ళు. టిఆర్ఎస్ తో లోపాయి కొరకు ఒప్పందాలు ఉండే కాంగ్రెస్ పార్టీకి. పోరాటం చేసిందంతా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, భారతీయ జనతా పార్టీ నాయకత్వం. అదృష్టవశాత్తు ఆకస్మికంగా అధికారంలోకి వచ్చిన పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి కానీ టిఆర్ఎస్ మీద వ్యతిరేకతతో ఆ రోజు ప్రజలు ఇచ్చిన తీర్పులో అందుకోసం యాక్సిడెంటల్ అన్నాం. ఎన్నికల్లో ఎన్నో వందల వాగ్దానాలు ఇందూరు జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఇందూరుకు జిల్లాకి ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా ఈరోజు ఇందూరు జిల్లా అనగానే మనకు రైతాంగం గుర్తొస్తుంది. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్నపూర్ణ జిల్లాగా పేరొందింది. ఇటు మన ప్రాజెక్టులకు అతిగతి లేదు. మంచిప్ప మాసాని అలాగే ఇరవై ఒకటి ఇరవై రెండు ప్యాకేజీల కిందట సుమారు ఏదైతే గత ప్రభుత్వం ప్రారంభించిన రెండు లక్షల ఎకరాల సాగునీరు విషయంలో సంవత్సరంలో ఎలాంటి ముందడుగు లేదు. అలాగే ఈ జిల్లాకు ఎన్ఎస్ఎఫ్ కానీ ఎన్సిఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ రెండు కూడా ఒక మంచి వరాలుగా ఉండే ఆ రెండు ఫ్యాక్టరీలు ఆరు నెలల లోపల తెరిపిస్తామని చెప్పారు. ఆరు నెలలు పోయింది. ఏదో కమిటీ పేరు మీద కాలయాపన అన్నారు, డిసెంబర్ అని చెప్పారు, డిసెంబర్ కూడా అయిపోతుంది, ఏమీ లేదు, కేవలం కల్ప కమిటీ పేరు మీద కాలయాపన చేయడం జరుగుతుంది. ఈ రెండు విషయాలతో పాటు ఈ ప్రాంతంలో మరో పెద్ద విషయం ఎయిర్పోర్ట్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి మొన్న యాక్సిడెంటల్ ముఖ్యమంత్రి మొన్న వరంగల్లో చెప్తాడు, వరంగల్, ఆదిలాబాదు, ఇంకో దగ్గర మూడు దగ్గర ఎయిర్పోర్ట్లు వస్తున్నాయని చెప్తున్నాడు. అసలు ఈ రాష్ట్రంలో అత్యధిక మంది గల్ఫ్ కంట్రీస్ లో ఉన్న, దుబాయ్లో ఉన్న, అమెరికాలో ఉన్న అత్యధిక మంది నిజామాబాద్ సెంటర్ గా, ఇందూర్ సెంటర్ గా అటు నిర్మల్ కానీ జగిత్యాల కానీ ఇది ఒక సెంటర్ హబ్ అవుతుంది. ఈ హబ్ లో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసుకోకుండా వేరే దగ్గర చేసుకుంటామనే పరిస్థితి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం గతంలోనే స్పష్టంగా కూడా ఎయిర్పోర్ట్ విషయంలో లెటర్ రాయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి. భూసేకరణ చేసి భూసేకరణ కూడా యాభై శాతం కంప్లీట్ చేయడం జరిగింది గత ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వం సంవత్సరం నుంచి ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉండే విధంగా ఈ రోజు వివరించడం జరుగుతుంది.
రెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసపుచ్చటం మరియు రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ ఎటువంటి షరతులు లేకుండా ఈరోజు చంకలు గుద్దుకుంటున్న ముఖ్యమంత్రి ఆ రోజు ఇచ్చిన నువ్వు సందేశం ఏంది? మీ బాస్ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన డిక్లరేషన్లో ఏముంది? సుమారు డెబ్బై రెండు లక్షల తొంభై వేల రెండు వందల ఎనభై రెండు మంది రైతులకు డెబ్బై తొమ్మిది వేల కోట్లు రుణమాఫీ చేస్తామన్నారు. ఈరోజు డెబ్బై తొమ్మిది వేల కోట్ల నుంచి సుమారు నిన్నటితో ఇరవై ఐదు వేల కోట్లకు ముగించావు. అది కూడా రైతు భరోసా ఎత్తేసి ఆ డబ్బులు ఈ డబ్బులు మోసపుచ్చి రైతుకు తన జేబులోకి వెళ్ళి తీసుకొని తన జేబులోకి ఇచ్చినట్లు మొత్తానికి రైతు రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మోసం కిందికి వస్తుంది. ఇప్పుడు కావాలంటే కాంగ్రెస్ నాయకులు గ్రామాలలోకి వెళ్ళండి, మాఫీ చేసిన వాళ్ళు ముప్పై, మాఫీ చేయని వాళ్ళు డెబ్బై మంది మీకు సరైన సమాధానం చెప్తారు గ్రామాలలో. అంటే మేము ప్రతిపక్షంగా మేము చెప్పకుండా కూడా ప్రజలు కూడా రెడీగా ఉన్నారు. రెండోది, ఇంకా ఇప్పుడు నిన్నగాక మొన్న వయనాడు నుంచి గెలిచిన మహిళా నాయకురాలు ప్రియాంక గాంధీ వాద్రా ఇక్కడికి తెలంగాణ రాష్ట్రంకి వచ్చి అంత పెద్ద కుటుంబం అని చెప్తారు. అట్లాంటి మహిళ గారు ప్రమాణం చేశారు, మహిళలకు స్కూటర్స్, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయిలకు స్కూటర్స్ ఇస్తాం, ఎలక్ట్రికల్ స్కూటర్స్. ఇప్పుడు ఇది నిలదీయాల్సిన సమయం వచ్చింది. ఇక కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం, ఇవన్నీ రేవంత్ రెడ్డి అపరిచితుల్లాగా ప్రవర్తిస్తున్నాడు. అంటే ప్రజలు మర్చిపోయారేమో అని ఆయన అనుకుంటున్నాడు. రైతు రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు. రెండోది, కౌలు రైతులకు పదిహేను వేలు లేవు, రైతు కూలీలకు పన్నెండు వేలు లేవు. ఉచిత బస్సు పెడితే ఆటో వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయని చెప్పి వాళ్ళకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్న వాళ్ళ జీవనోపాధి కొట్టేశారు. రెండు, విద్యార్థులకు కూడా సంవత్సరం లోపల రెండు లక్షల యాభై వేలు. దానికి ప్రత్యక్ష సాక్షి నేను. తెలంగాణ శాసనసభల మొదటి సమావేశంలో గవర్నర్ గారి ప్రసంగంలో జూన్ ఫస్ట్ నాడు యాభై వేలు మెగా డిఎస్సి, మిగతా ఆరు నెలల లోపల అన్ని రకాల ఉద్యోగాలు రెండు లక్షలు, మొత్తం కలిపి రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తామని. ఒకవైపు విద్యార్థి లోకాన్ని మోసం, ఒకవైపు మహిళా లోకాన్ని మోసం, ఒకవైపు రైతాంగానికి మోసం. అంటే ఏ వర్గాన్ని కూడా వదిలిపెట్టలేదు. ఎస్సీలు, ఎస్టీలు, ముఖ్యంగా బీసీలకు బడ్జెట్ ఇరవై వేల కోట్లు కేటాయిస్తామని ఇప్పటి వరకు ఇరవై రూపాయలు కేటాయించలేని ప్రభుత్వం.